స్మార్ట్ సిటీస్ మనకు హైదరాబాద్ తర్వాత మేజర్ సిటీస్ వరంగల్, కరీంనగర్, ఈ రెండు సిటీస్ని కూడా స్మార్ట్ సిటీస్ చేస్తామని చెప్పి అప్పుడు వాగ్దానం చేసిర్రు, కానీ అవి కూడా ఫుల్ఫిల్ చేయలేదు. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్లో అన్నిటికంటే మేజర్ ఇష్యూ ఇది. బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్కి స్పెషల్ అసిస్టెన్స్ కింద 450 కోట్ల పెండింగ్ మన ఆఫీస్లో ఉంది, ప్రైమ్ మినిస్టర్ గారి ఆఫీస్లో. 15th finance commission pending local body గ్రాంట్స్లల్లో ఇది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్లో బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ని చేస్తామని చెప్పి వీటన్నిటి కూడా స్పెషల్ అసిస్టెన్స్ కింద అప్పుడు కమిట్మెంట్ ఇచ్చారు, కానీ అవి కూడా ఫుల్ఫిల్ చేయలేదు. ఇరిగేషన్ విషయానికి వస్తే పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ మనం అన్నీ కూడా సబ్మిట్ చేసినాము, కాస్ట్ క్లియరెన్స్ అయింది. ఐఎంఎస్, హైడ్రాలజీ ఇవన్నీ కూడా సిడబ్ల్యూసీలో పెండింగ్ ఉన్నాయి. ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ మనం 4th July రోజు కూడా లెటర్ పంపించారు సీఎం గారు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ మీద. ఇకపోతే మేజర్ అంశం నిన్న మొన్ననే మరొక మంత్రి కిషన్ రెడ్డి గారు కోల్ మినిస్ట్రీలో ఉన్నారు, వారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సెక్షన్ 11A 17A MMDR 1957 act ప్రకారం సింగరేణికి సంబంధించిన బ్లాక్లు అనేవి కూడా సింగరేణికే వదిలేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఆప్షన్ పెట్టడానికి లేదు. ఎస్పెషల్లీ మన డిమాండ్ ఏంటంటే కోయగూడెం, సత్తుపల్లి, సర్వన్పల్లిలో అవి సింగరేణికే వదిలేయాలని, ఎందుకంటే వీళ్ళు దాన్ని ఆప్షన్ పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. మన స్టేట్ నుంచే మినిస్టర్ గారు, క్యాబినెట్ మినిస్టర్గా ఉన్న కిషన్ రెడ్డి గారు ఈ రానున్న పార్లమెంట్ సమావేశాల్లో దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక అన్నిటికంటే హైదరాబాద్ నగరానికి ఐటీఐఆర్, ఈ ఐటీఐఆర్ అనేది సీఎం గారు దాని మీద కూడా రిప్రజెంటేషన్స్ 26th December ముఖ్యమంత్రి అయిన తర్వాత 23లో 4th July 2024లో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ గారికి స్పెషల్ రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. 49,000 ఎకరాల భూమిని మనం సమకూర్చి ఇస్తామని చెప్పినాం 3 క్లస్టర్లుగా. దాని మీద కూడా ఈ పార్లమెంట్ సమావేశంలో చర్చ చేయాల్సింది. ఇకపోతే Indian Institute of Handloom Technology, మనకు తెలంగాణ ఫామ్ అయిన తర్వాత మనం Indian Institute of Handloom Technology మీద ఎన్నోసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చిర్రు. ఎస్పెషల్లీ దీంట్లో ల్యాండ్ ఎక్వేషన్ పార్ట్ కూడా పోచంపల్లి భువనగిరిలో మనం పెట్టాలని అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ కూడా చేయడం జరిగింది. దాని మీద కూడా ఈ పార్లమెంట్ సమావేశాల్లో, ఎందుకంటే 22వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా మనం అందరం ఎంపీలం ఢిల్లీలోనే ఉంటున్నాం కాబట్టి రాజకీయాలకు అతీతంగా తెలంగాణ డెవలప్మెంట్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ విశాఖపట్నంలో, రాంచీలో, జమ్మూలో, బోధ్గయాలో, రోహతక్లో ఈ యొక్క ఇన్స్టిట్యూట్ని తీసుకురావడం జరిగింది. తెలంగాణలో మాత్రం ఇప్పటి మటుకు దీని గురించి పట్టించుకోలేదు. ఇకపోతే అన్నిటికంటే ముఖ్యమైనది ప్రధానమంత్రి ఆవాస్ యోజన. దీనికి సంబంధించి యాక్చువల్గా 2390 కోట్లు రావాల్సింది రాష్ట్రానికి, 1200 కోట్లు వచ్చినాయి, ఇంకా 1200 కోట్ల దాకా నియర్గా బకాయిలు ఉన్నాయి.